ఇక ఏపీలో మరో కొత్త హైవే వాడరేవు నుంచి పిడుగురాళ్ల వరకు 167A Telugu రాష్ట్రాలకు అనుసంధానిస్తూ పర్యాటక అభివృద్ధిపైన ఫోకస్.
ఇక తెలుగు రాష్ట్రాలను అనుసంధానించేలా మరో కొత్త జాతీయ రహదారి మంజూరైంది. ఇప్పటికే ఉన్న రహదారిని 4 వరుసలుగా విస్తరించి జాతీయ రహదారిగా గుర్తింపు కల్పించారు. ఇప్పటికే వేగవంతమైన పనులతో జాతీయ రహదారి ఉమ్మడి గుంటూరు జిల్లా పిడుగురాళ్ల మీదుగా హైదరాబాద్కు అనుసంధానమై రవాణాను మెరుగుపరచనుంది. నేషనల్ హైవే 167Aగా పిలిచే ఈ రహదారి ఉమ్మడి ప్రకాశం జిల్లా చీరాలకు సమీపంలోని వాడరేవు నుంచి పిడుగురాళ్లను కలుపుతూ ప్రకాశం, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల మీదుగా సాగే ఈ జాతీయ రహదారితో ఆయా జిల్లాల రూపురేఖలు మారుతున్నాయి. ఈ హైవే నిర్మాణ పనులు బాపట్ల జిల్లా పర్చూరు మండల పరిధిలో వేగంగా కొనసాగుతున్నాయి. పర్చూరును అనుసంధానం చేస్తూ కారంచేడు మీదుగా వాడరేవు వరకు రోడ్డు నిర్మాణం పనుల్లో అవసరమైన కల్వర్ట్లు, ఫ్లైఓవర్ బ్రిడ్జిల పనులు కూడా జరుగుతున్నాయి. ఈ హైవేతో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల మధ్య రవాణా సదుపాయాలు మరింత మెరుగై వాహనాలు వేగంగా పరుగులు తీసేందుకు దోహదం చేస్తాయి. ఇక కోస్తా జిల్లాలను తెలంగాణతో అనుసంధానించే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి సమాంతరంగా ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాలకు హైదరాబాద్కు కనెక్టివిటీ పెరగనుంది. మరోవైపు జాతీయ రహదారికి 7 కిలోమీటర్ల దూరంలో రైల్వే లైన్ ఉండటం కలిసి వచ్చే అవకాశం ఉంది. మెట్టుపల్లి, పెద్దగంజాం ప్రాంతానికి 7 కిలోమీటర్ల దూరంలోనే రైల్వే లైన్ ఉంది. మరోవైపు ఈ రహదారి ఇప్పటికే జాతీయ రహదారిగా ఉన్న అద్దంకి నార్కెట్పల్లికి కూడా కనెక్టివిటీ అవుతుంది. 85 కిలోమీటర్లకు పైగా ఉన్న ఈ జాతీయ రహదారి నిర్మాణం కోసం 1064.24 కోట్ల వ్యయం అవుతుందని అంచనాలు ఉన్నాయి. నగరికల్లి దగ్గర అద్దంకి నార్కెట్పల్లి రోడ్డు, చీరాల దగ్గర నేషనల్ హైవే 216, చిలకలూరుపేట దగ్గర నేషనల్ హైవే 16కి అనుసంధానం అవుతూ ముందుకు సాగుతుంది. అలాగే మార్గంలో సమీప పట్టణాలైన పర్చూరు, తిమ్మరాజుపాలెం, చిలకలూరుపేట దగ్గర బైపాసులు నిర్మిస్తున్నారు. ఈ హైవేతో చీరాల నుంచి సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు ప్రోత్సాహంతో పాటు బాపట్ల, ఓడరేవు మధ్య బీచ్ పర్యాటక అభివృద్ధికి మంచి అవకాశాలు ఏర్పడుతున్నాయి.